నమస్తే. గతంలో హిండెన్బర్గ్ రిపోర్టుతో కేంద్ర ప్రభుత్వాన్ని అంటే మోదీ సర్కార్ని, అదానీని ఏ విధంగా అయితే టార్గెట్ చేశారో ఇప్పుడు మరొకసారి అలాంటి ప్రయత్నం జరిగినట్టుగా కనిపిస్తోంది. తాజాగా ఎల్ఐసిలో 32,000 కోట్ల పెట్టుబడి అదానీ సంస్థల్లో పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఎల్ఐసి మీద ఒత్తిడి తీసుకొచ్చిందని చెప్పి Washington Post లో ఒక ఆర్టికల్ వచ్చింది. Washington Post నుంచి ఇలాంటి ఆర్టికల్స్ రావడం కొత్త ఏం కాదు, గతంలో కూడా వచ్చాయి. అయితే ఈ ఆరోపణల వెనుక మోటివ్ ఏంటి, టార్గెట్ ఏంటి, ఎందుకు చేస్తున్నారు, ఇందులో వాస్తవం ఉందా? Let's discuss about it. నాతో జాయిన్ అవుతున్నారు విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శాస్త్రి గారు, మనం గతంలో చూసాం హిండెన్బర్గ్ రిపోర్టుతో దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. చివరకు సుప్రీంకోర్టు ఏమీ లేదు ఇందులో అని చెప్పి తేల్చి చెప్పేసింది. కానీ ఏమీ లేకపోయినా కూడా అదానీ సంస్థకు కొన్ని కోట్ల రూపాయల నష్టం జరిగింది, ఒక నెరేటివ్ బిల్డ్ అయింది. ఇప్పుడు దీని వెనక కూడా అలాంటి ప్రయత్నమే కనిపిస్తోందా?
అంటే కరెక్ట్ గా అలాగే చెప్పుకోవచ్చు అండి. యాక్చువల్ గా పేరుకి ఆదాని కానీ వాళ్ళ మెయిన్ టార్గెట్ ప్రస్తుతం అయితే మోడీ ప్రభుత్వం అండి. మోడీ ప్రభుత్వాన్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టి ప్రజల్లో మోడీ ప్రభుత్వం మీద వ్యతిరేక అయితే తీసుకురావాలి. దానికి వాళ్ళు పెట్టుకున్నది ఏంటంటే, రాహుల్ గాంధీ నుంచి 2014 నుంచి పెట్టుకున్నది ఏంటంటే ఆదానీని మోడీకి లింక్ చేసి ప్రతిదానికో ఆదానిని తీసుకురావడం. యాక్చువల్ గా అసలు సామాన్య జనానికి తెలియదు ఏంటంటే 2014కి మోడీ అధికారంలోకి వచ్చేటప్పటికే ఆదాని దేశంలో చాలా రంగాల్లో విస్తరించారు. ఆశ్చర్యం వేస్తుంది చాలా మంది తెలియదు ఏంటంటే 2014కి అప్పటికే ఆదాని ఇండోనేషియాలో బొగ్గులు సంపాదించారు, ఆస్ట్రేలియాలో బొగ్గు గనులు సంపాదించారు, ఆస్ట్రేలియాలో ఒక పోర్టు సంపాదించారు. 2014కి వచ్చేటప్పటికి దేశంలో విద్యుత్ ఉత్పత్తి చేస్తున్న అతిపెద్ద సంస్థగా నమోదు చేసుకున్నారు. అంటే అంత స్టేటస్ కి వెళ్ళిపోయారు అప్పటికే మోడీ వచ్చే టైంకే. ఆ తర్వాత నుంచి ఇంకా స్పీడ్ గా పెరగడం మొదలైంది. కానీ దీన్ని ఆదానికి మోడీకి లింక్ చేసి మోడీని బలహీనపరుద్దామని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఈ Hindenburg report కూడా యాక్చువల్ గా హిండెన్బర్గ్ అంటే ప్రత్యేకమైన రిపోర్ట్ ఏం తయారు చేయలేదు. మన దేశంలో కొంతమంది తయారు చేసిన రిపోర్ట్ లోనే కొన్ని ముఖ్యాంశాలు వాళ్ళకి చేరవేస్తే మన స్టాక్ మార్కెట్ దెబ్బ కొట్టి వాళ్ళు లాభాలు ఆర్జించుకున్నాడు. అదే జరిగింది ఆ రోజు. దానివల్లే మీకు సుప్రీంకోర్టు విచారణ స్పెషల్ కమిటీని వేసి విచారణ చేసిన, సెబీ విచారణ చేసిన వాళ్ళు ఏ ఆధారాలు వాటి ముందు ప్రవేశపెట్టలేకపోయారు. ఊరికే అందుకే తప్పబడిపోయింది. చివరికి జరిగింది ఏంటి, ఆఖరికి ఏదైతే సంస్థ ఇన్ని ఆరోపణలు చేసిందో సంస్థ మూసేసి వెళ్ళిపోయారు, అసలు దీని గురించి పట్టించుకోకుండా. సో అది అయిపోయింది. అది అయిపోయిన దగ్గర నుంచి అక్కడి నుంచి కూడా చాలా మంది అనుమానం వ్యక్తం చేశారు సోషల్ మీడియాలో. అక్కడ ఇక్కడతోటి దాటిపోలేదు, ఇంకా ఆదాని మీద వరుసగా దాడులు జరుగుతూనే ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే ఆదాని దాడికి ఎందుకు ఒక ఆదానిని టార్గెట్ చేస్తారు? దేశంలో బోల్డ్ కంపెనీలు ఉన్నాయి, రిలయన్స్ ఉంది, టాటా ఉంది, ఇది ఉంది, అది చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. కానీ ఆదాని ఎందుకు ఎక్కువ టార్గెట్ అవుతున్నాడు అని చాలా మందికి అనుమానం వస్తుంది. ఈ ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను. మనకి ఏంటంటే మన దేశంలో చాలా కంపెనీలు ఉన్నాయి. మీరు ఇన్ఫోసిస్ తీసుకోండి, టీసీఎస్ తీసుకోండి, టాటా తీసుకోండి, లేకపోతే రిలయన్స్ తీసుకోండి. ఈ కంపెనీలన్నీ ఏంటంటే వ్యాపారం ఎంత చేసినా మనం భారతదేశంలోనే ఎక్కువగా చేశాయి. విదేశీ కంపెనీలకి ఏవి పోటీగా వెళ్ళలేదు. మీకు ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో ఇటువంటి సంస్థలు తీసుకుంటే ప్రపంచానికి కావాల్సిన పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరినీ ఈ సంస్థలే తయారు చేసి పంపించాయి. కానీ సంస్థలు ఇవి మన దేశానికి వాటికి పోటీ పడే, గూగుల్ కి పోటీ పడేటట్టు కానీ, ఒక మైక్రోసాఫ్ట్ కి పోటీ పడేటట్టు కానీ, ఒక Facebook కి పోటీ పడేటట్టు కానీ, లేకపోతే ఈ స్థాయిలో ఎందుకు తయారు చేయలేదంటే, పోటీకి ఎప్పుడైతే విదేశీ సంస్థలతో పోటీకి వెళ్తాయో వాటి మీద ఎదురుదాడి తగిలి ఉన్న వ్యాపారానికి పెద్ద ప్రమాదం ఏర్పడుతుంది ఆ సంస్థలన్నిటికీ తెలుసండి. అందుకని ఆ మాత్రం దాకా స్థాయి దాకా వెళ్ళి ఆగిపోతాయి, విదేశీ సంస్థలతో పోటీ పడడానికి ప్రయత్నించాం. మొట్టమొదటిసారి దేశంలో స్వతంత్రం వచ్చాక ఒక భారతీయ కంపెనీ విదేశీ కంపెనీలతోటి పోటీ పడి విదేశీ కంపెనీలు దాటి కాంట్రాక్టులు దక్కించుకోవడం అనేది ఆదానితోటే మొదలైందండి. మీకు ముందే చెప్పాను నేను, 2014కు ముందే ఆదాని ఆస్ట్రేలియా కంపెనీ నుంచి, ఆస్ట్రేలియా నుంచి గనులు తెచ్చుకున్నాడు, ఇండోనేషియా నుంచి గనులు తెచ్చుకున్నాడు, ఆస్ట్రేలియాలో పోర్ట్ తెచ్చుకున్నాడు. మోడీ వచ్చిన తర్వాత మోడీ సపోర్ట్ ఉంటుంది, ఎందుకంటే దేశానికి ఇండస్ట్రియలిస్టులు అవసరం కాబట్టి మోడీ డైరెక్ట్ సపోర్ట్ లేకపోయినా పరోక్షంగా సపోర్ట్ ఉంటుంది, రక్షిస్తాడు మోడీ అనవసరమైన అటాక్స్ నుంచి. ఆ ధైర్యంతో మోడీ ఆదాని ఇంకా ఏం చేస్తున్నారు, శ్రీలంకలో పోర్టు, తర్వాత ఇజ్రాయెల్లో పోర్టు, చాలా క్రూషియల్ ఇవి. ఈ పోర్టులు ఒక వ్యాపారకే కాదు, భవిష్యత్తులో మనకి రక్షణ అవసరాలు కూడా పనికొస్తాయి. ఈ పోర్టులు ఎలా సంపాదించుకున్నాడు, చైనాతో పోటీకి వెళ్ళి సంపాదించుకున్నాడు. సో మొత్తం మీద ఏమైందంటే ఆదానికి విదేశీ శత్రువులు ఎక్కువైపోయారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ దేశంలోనే మోడీ అంటే పలానా శక్తులకి సహాయం తీసుకొని వాళ్ళ ద్వారా ఆదానిని దెబ్బ కొట్టి వాళ్ళ ద్వారా మోడీని దెబ్బ కొట్టడానికి ప్రయత్నం జరుగుతుంది.
అయితే ఇక్కడ రెండు లక్ష్యాలు కనబడుతున్నాయి. ఒకటి, ఆయా దేశాల్లో వ్యాపార పరంగా అదానీ సంస్థలు పోటీ పడుతున్నాయి, అదొకటి. రెండోది, ఇక్కడున్నటువంటి ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని బలంగా ఉంది కాబట్టి ఇండిపెండెంట్ గా నిర్ణయాలు తీసుకుంటుంది కాబట్టి, ఇక్కడ బలహీన ప్రభుత్వం ఉంటే తమకు నచ్చినట్టు ఆ తోక ఆడించేటువంటి ప్రభుత్వం ఉంటే అమెరికాకి చాలా బాగుంటుంది, ఈవెన్ చైనా కూడా బాగానే ఉంటుంది. ఈ రెండు, ఒకటి పొలిటికల్ టార్గెట్, రెండు బిజినెస్ టార్గెట్ అనుకోవచ్చా?
అవునండి, కరెక్ట్ గా చెప్పారు మీరు. ఒకటి ఏంటంటే మనకి 2014 దాకా భారతదేశం అభివృద్ధి చెందలేదా అంటే చెందుతోంది, ఒక స్థాయి దాకా వెళ్ళి ఆగిపోతాం. పై దేశాలతోటి పెద్ద దేశాలతోటి పోటీ పడే స్థాయికి ఎదగడానికి మరి అవకాశం లేదో, లేకపోతే ధైర్యం చేయలేదో, రాజకీయ కారణం లేదో చెప్పలేం. కానీ మోడీ వచ్చిన తర్వాత ఏం చేశాడంటే ప్రతిదానికి మనం విదేశాల మీద ఆధారపడకుండా ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా అని పట్టుకొని మనం మన దేశానికి అన్ని మనమే తయారు చేసుకొని మనమే ఆధారపడదాం అన్ని దీంతో మొదలెట్టాడండి. మీకు చూస్తే కరోనా టైంలో కూడా మన దేశం వ్యాక్సిన్ తయారు చేశారు. దానివల్ల ఫైజర్, అమెరికా ఫైజర్ కంపెనీ కాబట్టి చైనా వాళ్ళ వ్యాక్సిన్ కంపెనీ కానీ ఇవన్నీ చాలా భారీ ఎత్తున బిజినెస్ నష్టపోయాయండి. వేల కోట్ల వాళ్ళకి నష్టం, అంటే కావాల్సిన వ్యాపారం రాకుండా పోయింది. సో పరోక్షంగా ఏమైంది, ఈ ఆత్మనిర్భర్ భారత్ ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే పరోక్షంగా విదేశీ సంస్థలకి నష్టం కలిగిస్తున్నాయి. అవి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారండి. ఒక వ్యాక్సిన్ విషయంలోనే కాదు, ఇప్పుడు డిఫెన్స్ లో కూడా మన వాళ్ళు స్వయం శక్తితో చేస్తున్నారండి. విదేశాల నుంచి దిగుమతులు తగ్గించుకుంటున్నారు, మన దేశంలోనే చాలా మటుకు ప్రయత్నాలు చేస్తున్నారు ఉత్పత్తి చేసుకోవడానికి. సో ఇవన్నీ ఏమవుతాయంటే ఇన్నాళ్ళు ఈ భారత్ నుంచి ఇటువంటి పోటీ వాళ్ళు ఎప్పుడు ఎదుర్కోలేదండి. ఇప్పుడు ప్రపంచ మార్కెట్ లో మనం కూడా పోటీకి వెళ్తున్నాము అనేటప్పటికీ ఆ విదేశీయులు సాధారణంగా వాళ్ళు తట్టుకోలేరండి. భారతదేశం అంటే వాళ్ళ దృష్టిలో ఎప్పటికీ థర్డ్ వరల్డ్ కంట్రీ, మన చెప్పు చేతలు ఉండాలి, మనం నడిపించినట్టుగా నడవాలి అనే ఉద్దేశం తప్పితే మనతో పోటీ పడే స్థాయికి ఎదగడానికి వాళ్ళు సాయించలేరు. కానీ మీకు ఏమైందంటే 2004 నుంచి 14కి అది ప్రపంచంలో 12వ స్థానం నుంచి 10వ స్థానానికి మాత్రం చేరగలిగామండి మన్మోహన్ సింగ్ గారు 10 ఏళ్లలోని. కానీ మోడీ వచ్చిన 14 నుంచి ఇప్పుడు ఈ 10 ఏళ్లలోని 5 స్థానాలు 6 స్థానాలు ఇంప్రూవ్ చేసుకుని ఇప్పుడు ప్రపంచంలో 4వ పెద్ద శక్తిగా ఎదిగామండి. ఇది సాధారణంగా ఏమవుతుందంటే పై ర్యాంక్స్ లో ఉన్న కంట్రీస్ కి ఏమైనా కొంచెం కంటగింపుగా ఉంటుంది, వాళ్ళ ప్రయత్నాలన్నీ చేస్తారు, తోలో రాకుండా. ఇప్పుడు పరుగు పందెంలోనే మన వెనకట్ల కూడా గెలవకుండా తోలో ముళ్ళు వేస్తారు కదా, ఆ టైప్ లో వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారండి. ఈ కానీ చిత్తశుద్ధి లేదు, ఇవన్నీ ఫేక్ నెరేటివ్ పెట్టుకొని క్రియేట్ చేస్తున్నారు. అందుకే ప్రతిసారి ఫెయిల్ అవుతున్నారండి. మీకు రాఫెల్ కూడా ఫెయిల్ అయ్యారు, తర్వాత మీకు పెగాసస్ అని ఏదో ఫోన్లన్నీ ఇచ్చేస్తున్నారు అని చెప్పి నానా హడావిడి చేశారు, అక్కడ ఫెయిల్ అయ్యారు. తర్వాత సిఏ ఆందోళన చేశారు, అక్కడ ఫెయిల్ అయ్యారు. తర్వాత ఈవీఎంలు హ్యాకింగ్ అన్నారు, అక్కడ ఫెయిల్ అయ్యారు. ఓట్ చోరీ అన్నారు, అక్కడ ఫెయిల్ అయ్యారు. Hindenburg report అన్నారు, అక్కడ ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు ఇది తాజాగా ఇప్పుడు కూడా మీరు చేసిన ఆరోపణ ఏంటి, ఎల్ఐసిని 32,000 కోట్లు ఆదాని గ్రూప్ లో పెట్టుబడి పెట్టమని మోడీ ప్రభుత్వం బలవంతం చేసింది అన్నారు.
పెట్టుబడి పెట్టారు.
నిజంగా 36,000 కోట్లు పెట్టిందా అంటే పెట్టలేదు. అసలు ఆ రోజు ఎటువంటి పెట్టుబడి పెట్టలేదు. ఎల్ఐసి ఏం పెట్టుబడి పెట్టిందంటే ఆదాని గ్రూప్ పోర్ట్స్ ఇష్యూ చేసిన 5,000 కోట్లు ఎన్సిడి నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ అంటారు, వాటిని సబ్స్క్రైబ్ చేసింది. వాటిని కూడా ఎందుకు సబ్స్క్రైబ్, అది పబ్లిక్ గా చేసింది, ఏం దొంగతనంగా ఏం చేయలేదు. స్టాక్ మార్కెట్ చెప్పింది అన్ని. దానికి కూడా ఎందుకు చేసింది, ఆదాని గ్రూప్ కి AAA rating సంస్థలు చాలా మంచి సంస్థ ఇది, స్టేబుల్ సంస్థ ఇది, దీంట్లో పెట్టిన డబ్బులు నష్టపోవని AAA rating ఇచ్చిన సంస్థ అది. విదేశీ సంస్థలు, రేటింగ్ ఏజెన్సీలు, క్రిసిల్ రేటింగ్ ఏజెన్సీ లాంటివి ఇచ్చినవి. సో అందుకని ధైర్యంగా పెట్టింది. అంతేకాకుండా ఏంటి, 7.75% ఇంట్రెస్ట్ కూడా ఇస్తాను డిబెంచర్స్ మీద. మార్కెట్ లో చూస్తే అదే హైయెస్ట్, గవర్నమెంట్ బాండ్స్ మీద మిగతా బాండ్స్ మీద కూడా పోలిస్తే. అందుకని ఎల్ఐసి ఏం చేసిందంటే తన మదుపరులు తన దగ్గర ఎవరైతే డబ్బులు దాచుకున్నారో వాళ్ళకి ఎక్కువ డివిడెండ్స్ లేకపోతే ఎక్కువ వడ్డీలు ఇవ్వడానికి వీలుగా తను కూడా ఎక్కువ వడ్డీ వచ్చే దాంట్లో ఇన్వెస్ట్ చేస్తుంది. అట్లాగే 5,000 కోట్లు ఇన్వెస్ట్ చేసిందండి. తప్పితే 32,000 కోట్లు ఇన్వెస్ట్ చేసింది ఆదానికి అన్నది శుద్ధ అబద్ధం అండి. ఎక్కడా అటువంటి వార్త లేదు. 5,000 కోట్లు మాత్రం ఎన్సిడి బాండ్స్ కొన్నది. ఇంకా విశేషం ఏంటంటే ఎకనామిక్స్ టైమ్స్ లో వచ్చిన వార్త ప్రకారం వీళ్ళు చెప్తున్నట్టు ఒక ఎల్ఐసి కాదండి యాక్చువల్ గా ఇన్వెస్ట్ చేసింది, విదేశీ అమెరికా, ముఖ్యంగా అమెరికా ఇన్సూరెన్స్ కంపెనీలు విపరీతంగా ఆదాని గ్రూప్ లో ఇన్వెస్ట్ చేశాయండి. వాడు రాసిన ప్రకారంగా సుమారు $10 బిలియన్ ఆదాని ఇచ్చేస్తే దాంట్లో మేజర్ పోర్షన్ అమెరికన్ ఇన్సూరెన్స్ కంపెనీలు వాళ్ళు ఇన్వెస్ట్ చేశారండి. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే ఎల్ఐసి చేసిన ఇన్వెస్ట్ చేసిన 5,000 కోట్లు కూడా చాలా పద్ధతి ప్రకారంగా లాభాలు ఆర్జించి పెట్టిందండి. ఏదో వాళ్ళకి సాయం చేద్దాం కాదు. 32,000 సంఖ్య అన్నది శుద్ధ తప్పండి, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, అంతకంటే ఏమీ లేదండి దీంట్లో.
ఓకే, అండ్ ఆ పత్రిక Washington Post పత్రిక అమెరికాదైనా కూడా రాసిన ఆర్టికల్ రాసిన అతను రవి నాయర్ అండి, ఇండియన్ లాగానే కనిపిస్తున్నాడు. ఇందులో ఏం బేస్ అంటే కేవలం ఊరికే ఒక రాయి విసరడమేనా, లేకపోతే ఒక్క ఆధారమైనా చూపించాలి?
అవును సార్,
మీరు అన్నట్టుగా 5,000 కోట్లు పెట్టారు, అది కూడా ఒక లీగల్ గా పెట్టారు. మరి 32,000 కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? ఏం ప్రూఫ్ చూపించాడు ఆయన? దీని వెనకాల ఈ నెరేటివ్ బిల్డ్ చేయడంలో అమెరికాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ కానివ్వండి, లెఫ్ట్ పార్టీలు కానివ్వండి, వీళ్ళ పాత్ర ఏంటి అసలు?
ఒకటి ఆలోచించండి. మన దేశంలో ప్రభుత్వ వ్యతిరేక పేపర్ అనుకోండి, లేకపోతే బాగా పేరున్న పేపర్ అనుకోండి, హిందూ ఉంది, టైమ్స్ ఆఫ్ ఇండియా ఉంది, హిందుస్థాన్ టైమ్స్ ఉన్నాయి, బోలెడు పాపులర్ హిందూ పేపర్లు ఉన్నాయి, ఇండియా టుడే ఉంది, ఫ్రంట్ లైన్ ఉంది. సో ఎన్ని పాపులర్ మ్యాగజైన్స్, వార్తాపత్రికలు మన దేశంలో ఉండగా ఈ రవినాయర్ అన్న అతను ప్రత్యేకించి Washington Post లోని వ్యాసం రాయడానికి భారతదేశ కంపెనీ ఆదాని చేస్తే Washington Post లో ఎందుకు రాశాడు? భారతదేశంలో Washington Post అనేది ఎంతమంది చదువుతారు? నిజంగా ఆదాని ఫ్రాడ్ చేస్తాడు అది దేశ ప్రజలకు అందరికీ తెలియాలంటే ఏం చేస్తారు? హిందీ పేపర్లో రాయాలి, ఎక్కువ శాతం చదువుతారు. లేకపోతే ఇంగ్లీష్ పేపర్లో రాయాలి, లేకపోతే ప్రాంతీయ పేపర్లో రాయాలి, ఇంగ్లీషు తెలుగు పేపర్లో వచ్చేటట్లు. ఇదేమీ లేకుండా ఏ ఉద్దేశంతో అసలు వాషింగ్టన్ పేపర్లో వేశాడు? ఎందుకంటే ప్రపంచ వ్యాప్తంగా వాషింగ్టన్ పేపర్లో రాస్తే ప్రపంచవ్యాప్తంగా దేశాల మీద అనుమానం రేకెత్తచ్చు, మోడీ ప్రభుత్వం మీద అనుమానం రేకెత్తచ్చు, లేకపోతే ఆదాని గ్రూప్ మీద అనుమానం రేకెత్తచ్చు. సింపుల్ అండి, దీంట్లో ఏమీ లేదు. ఆల్రెడీ ఇతని మీద ఒక డిఫమేషన్ కేసు వేశారు. గుజరాత్ లో ఏదో పొరపాటు చేశాడనో ఏదో ఒక డిఫరెన్స్ చేస్తే ఆదాని మీద ఆరోపణలు చేస్తే ఆదాని కోర్టులో కేసు వేశారండి. ఆ డిఫమేషన్ కేసు 4 ఏళ్ళు ఇంకా తేలలేదు. నిజంగా వాళ్ళు రాసిన ఆర్టికల్లో వాళ్ళ ఆధారాలు ఉంటే కోర్టుకి ఎందుకు వెళ్ళాలి పంపించేసి ఆ కేసులో ఆదాని తప్పు నిరూపించలేదు? మొన్న ఆదాని ఒక ఢిల్లీ కోర్టుకు వెళ్ళి మా సంస్థ మీద అన్యాయంగా ఆరోపణలు చేస్తూ వీళ్ళు వ్యాసాలు రాస్తున్నారు ఆపండి అంటే ఢిల్లీ కోర్టు గ్యాగ్ ఆర్డర్ ఇచ్చింది, రాయడానికి వీలు లేదని. దాని మీద మళ్ళీ వీళ్ళందరూ రవినాయుడు వాళ్ళందరూ కలిసి ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తీయించుకున్నారు. మాకు స్వేచ్ఛ ఉంది, మాకు నచ్చింది మేము రాసుకుంటామని. అది ఎట్లా రాసుకుంటారు? ఆల్రెడీ పెండింగ్ డిఫమేషన్ కేసు, మాకు అన్యాయంగా మాకు వ్యతిరేకంగా రాస్తున్నారు, ప్రూవ్ చేసుకోవాలి కదా కోర్టులో, ప్రూవ్ చేసుకోలేదు. చేసుకోకుండా అది బహుశా నేను కూడా హైకోర్టుకి వెళ్ళి ఆ గ్యాగ్ ఆర్డర్ తప్పించుకుందుకు కూడా ఇదిగో ఇటువంటి వ్యాసాలు రాయడానికి అండి, అంతకంటే వేరే ఏం కనిపించడం లేదు.
అదే కోతికి కొబ్బరి చెప్పు దొరికినట్టు ఇక్కడ మనకున్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలకి ఇది ఒక అంశం. ఇదిగో మోదీ ప్రభుత్వము అదాని కుమ్మక్కైపోయారు. ఎప్పటి నుంచో రాహుల్ గాంధీ చాలా సార్లు చేసినటువంటి ఆరోపణే కదా, చాలా సార్లు చేశారు. ఈ సందర్భం దొరికిన ప్రతిసారి కూడా అదాని అంబానీలకు దోచిపెడుతున్నారు, ఇదే కదా ఆరోపణ. మరోసారి ఇక్కడ అలాంటి ప్రచారం చేయడానికి ఆ పార్టీలకు ఒక ఆయుధం లాగా, ఆయుధం కూడా కాదు అంటే ప్రజలు ఎంత మేరకు నమ్ముతారు అనేది అది వేరే క్వశ్చన్, కానీ బట్ వాళ్ళకి మాట్లాడుకోవడానికి ఒక టాపిక్ దొరికింది ఈ ఆర్టికల్.
ఒకవేళ అదే ఆదాని మోడీ అని అనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వాలు, రాజస్థాన్ ప్రభుత్వం కానీ, ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం కానీ, ఈ మధ్య అయితే కేరళలో విజింజం ఎయిర్పోర్ట్, విజింజం పోర్ట్ అని ఆదాని కట్టింది ఓపెన్ చేశారు. అక్కడ కేరళ ముఖ్యమంత్రి గారు ఫంక్షన్ అటెండ్ అయ్యారు. ఆ మంత్రి గారు అన్నారు, మేము ఆదాని తోటి సహకారం తీసుకొని ఆదాని మేము అంటే పార్ట్నర్స్ గా మేము పోర్టు అభివృద్ధి చేస్తామని గట్టిగా చెప్పుకున్నారు. మరి ఆదాని ఎందుకు వాళ్ళందరూ చేరదీస్తున్నారు? 2014 ముందు అన్ని లైసెన్సులు ఇచ్చింది ఎవరు ఆదానికి? అన్ని వ్యాపారాలు చేసింది ఎవరు ఆదానికి? అన్ని వ్యాపారాలు అప్పచెప్పింది ఎవరు ఆదానికి? కాంగ్రెసే కదా. 2014 తర్వాత కదా మోడీ వచ్చాడు. అంతకుముందు కేంద్ర ప్రభుత్వం వస్తున్న లైసెన్సులు ఎవరు ఇచ్చారు? కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగానే ఇచ్చారు. సో ఇవన్నీ ఒట్టి ఆరోపణలు అండి. యాక్చువల్ గా అసలు ఇంకొక విషయం మీకు చాలా మందికి తరానికి తెలియదు ఏంటంటే, ఎల్ఐసి అన్నది, ఎల్ఐసి నిజంగా ఫ్రాడ్ జరిగింది అన్నది ఈ మధ్యకాలంలో కాదండి. 1956 సెప్టెంబర్ లో ఎల్ఐసిని నేషనలైజ్ చేశారండి. చిన్న చిన్న ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు అన్ని ఉంటే నెహ్రూ గారి ప్రభుత్వం అన్ని కలిపి 245 ఇన్సూరెన్స్ కంపెనీలు అన్నింటినీ కలిపి ఎల్ఐసి అని పేరు పెట్టి దాన్ని నేషనలైజ్ చేశారు. చేసి ఆ రోజు దానికి 5 కోట్ల మూలధనం ఇచ్చారు నెహ్రూ ప్రభుత్వం. జరిగింది ఏంటంటే 56లో ఎల్ఐసి నేషనలైజ్ అయితే 57లోనే ఫ్రాడ్ జరిగిందండి. ఫ్రాడ్ జరిగింది ఏంటంటే ఆ మధ్యకాలంలో చాలా మందికి హర్షద్ మెహతా అని తెలుసు. అట్లాగే హర్షద్ మెహతా అలాగే అప్పుడు హరిదాస్ ముంద్రా అని ఉండేవాడండి. అతను ఇలా స్టాక్ మ్యానిపులేటర్, షేర్లు చిన్న చిన్న షేర్లు ధరలు పెట్టడం, రూమర్లు పెట్టడం, ఇలాగ అలాగ అలా ఇలాగా చేసి తమ స్టాక్ మార్కెట్ లో బాగా లాభాలు సంపాదించి రమారమి 4 నుంచి 5 కోట్ల ఆస్తులు కూడబెట్టాడండి. కూడబెట్టి వేరే కంపెనీలు పెట్టాడండి. ఆ కంపెనీల షేర్లు కూడా మార్కెట్ లో చేసుకున్నాడండి. ఆ పరిస్థితుల్లో ఏమైందంటే ఒకసారి సరిగా వ్యాపారం షేర్ మార్కెట్ చేయటం లేదని బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ వార్నింగ్ ఇవ్వడంతో ఆ అతని కంపెనీ షేర్ ధరలన్నీ పడిపోయాయండి. పడిపోతే అదే టైంలోనే మే 58లోను 57లోను బడ్జెట్ పెట్టిన వెంటనే స్టాక్ మార్కెట్ కూడా పడిపోయిందండి. పడిపోతే అప్పుడు ప్రభుత్వం ఏం చేసిందో, కొత్తగా ఎల్ఐసి ప్రభుత్వం చేతిలోకి వచ్చింది కాబట్టి బాబు స్టాక్ మార్కెట్ లో మళ్ళీ ట్రస్ట్ డెవలప్ చేయడానికి అని చెప్పి అప్పట్లోనే టాటా కంపెనీ, ఇస్కో కంపెనీ ఇటువంటి వాటి కంపెనీల షేర్లు ఎల్ఐసి చేత కొనిపించారండి. అవంటే స్టాండర్డ్ కంపెనీలు కొనిపించారు. అదే టైంలో ఈ హరిదాస్ ముంద్రా ద్వారా డైరెక్ట్ గా కొనిపించారండి. ఎంత కొనిపించారంటే 1,26,00,000 విలువ చేసే షేర్లు హరిదాస్ ముంద్రా కంపెనీ. అప్పటికే ఏమైంది, దీని మీద రూమర్స్ ఉండడం వల్ల ఆ ముద్రా షేర్లు అన్ని కింద పడిపోయాయి, ధరలు పడిపోయాయి. ధరలు పడిపోవడంతో ఎల్ఐసికి 1,25,00,000 లాస్ వచ్చింది. 1,25,00,000 అంటే ఎండని చాలా చిన్న సొమ్ముగా కనిపిస్తుంది. కానీ 57, 58లో బంగారం ధరతోటి ఈ రోజు పోల్చుకుని చూస్తే అది 18,000 కోట్ల లాస్ అండి ఎల్ఐసికి. అది ఎంత దాకైందంటే అది పార్లమెంట్ లో దీని మీద చర్చ జరిగిందండి. చర్చ జరిగితే ఈ చర్చ లేవనెత్తింది ఎవరు? స్వయంగా నెహ్రూ గారి అల్లుడైన ఫిరోజ్ గాంధీ గారు ఈ చర్చ లేవనెత్తారు. ఆయన ఇంత బయట కూడా విపరీతంగా దీని మీద ప్రెషర్ తప్పితే మొదట నెహ్రూ గారు దీన్ని ఏం లేదు, ఇది చిన్నది టెక్నికల్ ఇష్యూ తప్పితే పొలిటికల్ ఫ్రాడ్ ఏం కాదు, ఇది కాదు అది కాదు అనేది ఇంకా ఒత్తిడి భరించలేక చివరికి చాగ్లా గారిని కమిషన్, జస్టిస్ చాగ్లా గారి చేత కమిషన్, ఏకవ్యక్తి కమిషన్ వేస్తే ఆయన ఆర్థిక మంత్రిని ఆర్థిక శాఖ మంత్రిని ఇద్దరిని తప్పు పడితే ఆఖరికి తప్పనిసరి పరిస్థితులు ఆర్థిక శాఖ మంత్రి గారు రిజైన్ చేశారు. అది నిజంగా ఎల్ఐసిలో జరిగిన ఫ్రాడ్. ఇప్పుడు ఏ ఫ్రాడ్ లేదండి, ఇప్పుడు అన్ని ట్రాన్స్పరెంట్ గా అందరికీ కనిపించేటట్టు జరుగుతున్నాయి. స్టాక్ మార్కెట్ లో కూడా ప్రతి ఏ రోజు ఏం జరుగుతుందో అందరికీ తెలుస్తుంది. ఇక్కడ ఎల్ఐసి అక్కడ ఇన్వెస్ట్ చేయడం ఏది చేయదండి. టెక్నికల్ కమిటీస్ ఉన్నాయి, తర్వాత వాళ్ళ ద్వారా ఇన్వెస్ట్ చేస్తారు. ప్రభుత్వం వాటిల్లో వేలు పెట్టదండి ఖచ్చితంగా. అందులో సోషల్ మీడియా ఇవన్నీ ఎంత ఓపెన్ గా ఉన్నప్పుడు ప్రభుత్వం వేలు పెట్టి తన చేతులు కాల్చుకోలేదండి. వీళ్ళు ప్రతిసారి రూమర్ తెస్తున్నారు, ఈసారి అలాగే రూమర్ తెచ్చారండి, అంతకంటే ఏమీ లేదు.
సో ఎల్ఐసిలో స్కామ్ జరిగింది, నెహ్రూ గారి హయాంలో ఎల్ఐసిలో స్కామ్ జరిగింది. ఈ విషయం 50s లో కాబట్టి చాలా మందికి తెలీదు. I think మీరు మన ప్రేక్షకులకు తెలియజేశారు. ఇప్పుడు ఏదో ఏమీ జరగలేంది ఊరికే ఒక నెరేటివ్ బిల్డ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. నిజం ఏదైనా కూడా ఎప్పటికైనా కూడా ప్రజలకు తెలియాల్సిందే. ఎల్ఐసినే డైరెక్ట్ గా చెప్పింది కాబట్టి అందులో ఏం పసలేదని మనకు అర్థమవుతుంది. Thank you very much Sastry గారు, ధన్యవాదాలు.
నమస్తే అండి.
మరి మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను, ఈ ఎల్ఐసి పైన, ముఖ్యంగా అదానీ సంస్థల పైన, మోదీ సర్కార్ పైన ఈ Washington Post చేసినటువంటి ఆరోపణల్లో వాస్తవం లేదు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి మీ అభిప్రాయాలను కూడా ఈ అంశానికి సంబంధించి మీరు కామెంట్స్ రూపంలో పెట్టొచ్చు. అలాగే మా ఛానల్ నుంచి ఇంకా ఎలాంటి టాపిక్స్, ఎలాంటి అంశాలను కోరుకుంటున్నారో అది కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు చెప్పొచ్చు. మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.